Chandrababu Naidu గారి తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకత్వం నారా లోకేష్ గారి చేతుల్లోకి వస్తుంది అన్నది ముమ్మాటికి నిజం. అండ్ ఆ ఆ దిశగా నారా లోకేష్ గారు కూడా కష్టపడుతూ ఉన్నారన్న మాటను కూడా అంగీకరించాల్సిందే. అండ్ తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రభుత్వంలోని ముఖ్యులు కూడా ఈ విషయం తెలుసు కాబట్టి లోకేష్ ఎక్కడికి వెళ్ళినా కూడా జిల్లాల పర్యటనలకు ఒక మినిస్టరే కదా, ఆ మినిస్టర్ వెళ్తే సీనియర్ మినిస్టర్లు కూడా క్యూ లైన్లో ఉండి మరీ స్వాగతం చెబుతూ ఉన్నారు హెలీప్యాడ్ దగ్గరకు వచ్చి. తాజాగా నేను అనంతపురంలో కూడా చూడండి, లోకేష్ గారు అక్కడ హెలికాప్టర్ దిగగానే పయ్యావుల కేశవ్ గారు లాంటి సీనియర్ మినిస్టర్లు కూడా క్యూ లైన్లో ఉండి స్వాగతం చెప్పారు. అంటే తదుపరి నాయకుడు తానే అని, అండ్ కనిపించని షాడో ముఖ్యమంత్రిగా కూడా నారా లోకేష్ గారు ఉన్నారని చెప్పి వీళ్ళు చెప్పకనే చెబుతూ ఉన్నారు. సరే, అది రాజకీయంగా వాళ్ళ పార్టీకైనా వాళ్ళ ఇష్టం, వాళ్ళ నిర్ణయాలు, ఇబ్బంది ఏమీ లేదు. ఈ క్రమంలో నారా లోకేష్ గారు కూడా తన లీడర్షిప్ను ప్రూవ్ చేసుకోవడం కోసం తన పరిధిలో తానైతే పనిచేస్తున్నట్లే ఉంది. కొన్ని సమస్యల మీద స్పందించడం, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో ఆయన డెఫినెట్లీ ఆయన మంచిగానే ముందుకు వెళ్తూ ఉన్నట్లుగా అనిపిస్తుంది. అయితే ఇక్కడ నాయకుడిగా తాను ప్రూవ్ చేసుకోవాల్సిన సందర్భంలో పదే పదే రెడ్ బుక్ అని, పదే పదే రెడ్ బుక్ అని, రెడ్ బుక్ అమల్లో ఉంది, రెడ్ బుక్ పేజీలు తెరుస్తున్నాం, దాని సంగతి తేలుస్తాం, వాళ్ళని శిక్షిస్తాం, వీళ్ళని ఇది చేస్తామని పోయిన ప్రతిసారి మళ్ళీ తాజాగా అనంతపురం పర్యటనలో కూడా కార్యకర్తలకు మాటిస్తున్నా, రెడ్ బుక్ అమలు చేసి అందరి సంగతి తేలుస్తా, ఇటువంటి స్టేట్మెంట్లు లోకేష్ నాయకత్వానికి అతి పెద్ద మరకలుగా నిలగ నిలవబోతూ ఉన్నాయి. రెడ్ బుక్ పాలన రెడ్ బుక్ పాలన అనేది తాత్కాలిక ఆనందాన్ని ఇస్తుందేమో, కానీ ప్రజాస్వామ్య భారతంలో ఎప్పటికైనా లోకేష్కి నెగటివ్ మార్క్సే మిగిలించబోతోంది. బహుశా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు రెడ్ బుక్ అని ఆశ చూపించి ఆ దిశగా వాళ్ళని ఎమోషనల్గానో లేకుంటే తాత్కాలికంగా వాళ్ళకు ఆనందాన్ని మిగిలిస్తే సరిపోతుంది, మన వాళ్ళకి ఏమీ చేయకపోయినా కూడా వాళ్ళ అసంతృప్తి కనిపించకుండా రెడ్ బుక్ చాటున వాళ్ళను దాచేయచ్చు అన్న ఆలోచన ఏమైనా లోకేష్ గారికి ఉందేమో. అటువంటి ఆలోచనలైనా తాత్కాలికమే అవుతాయి, కానీ రెడ్ బుక్ కక్షలు, కేసులు, గొడవలు, దాడులు, దౌర్జన్యాలు ఎప్పటికీ ప్రజాస్వామ్య దేశంలో సమాధానం కాబో. అండ్ ఈరోజు సరే రెడ్ బుక్ పేరు చెప్పి వాళ్ళ పార్టీ కార్యకర్తలను ఏదో తాత్కాలికంగా సాటిస్ఫై చేసే ప్రయత్నాలు ఆయన చేయొచ్చు, కానీ లాంగ్ రన్లో ఈరోజు తాత్కాలిక ఆనందం పొందుతున్న వాళ్ళే లాంగ్ రన్లో బాధితులు అవుతారు. అప్పుడు దీన్ని మొదలెట్టింది ఎవరు అన్న చర్చ కనుక వస్తే, ఈ కక్షపూరిత రాజకీయాలకు ఆజ్యం పోస్తున్నది ఎవరు అన్న చర్చ వస్తే, మొదట అప్పటికి విలన్గా కనిపించేది నారా లోకేష్ గారే. ఒక నాయకుడు మంచి చేయాలి, ఒక నాయకుడు కార్యకర్తలకు కావాలి అన్న మంచి చేసుకోవచ్చు, పోనీయండి, చేసుకొనియండి. ప్రజలకు మంచి చేయాలి, రాష్ట్రానికి మంచి చేయాలి, దీని మీద దృష్టి పెట్టాలి. ఆయన ఏవైనా కనుక కక్షపూరిత రాజకీయాలు చేయాలన్నా రాజకీయ నాయకుడిగా వాళ్ళ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని ఏదైనా కనుక నిర్వీర్యం చేయాలనుకున్నా అటువంటి ఆలోచన తప్పు. బట్ ప్రస్తుత రాజకీయాల్లో ఆయన అలా అనుకున్నా కూడా దాన్నేదో ఇంటర్నల్గా ఎగ్జిక్యూట్ చేసుకుంటూ పోవాలి. కానీ పదే పదే బుక్ పట్టుకొని రెడ్ బుక్ అని ఇది ఏ విధంగానూ బహుశా నారా లోకేష్ గారు ఏమన్నా అది తనను మాస్ లీడర్గా నిలబెడుతుంది అనుకుంటున్నారేమో, అదేమైనా మా పార్టీలో నాకు మంచి గ్రిప్ తీసుకొని వస్తుంది అనుకుంటున్నారేమో, లేకపోతే అది నన్ను నాయకుడిగా పది మెట్లు పైకి ఎక్కిస్తుంది అని చెప్పి అనుకుంటున్నారేమో. ఇవన్నీ బహిరంగంగానే కక్ష సాధిస్తాం, బహిరంగంగానే వాళ్ళ మీద కేసులు పెడతాం, వాళ్ళ సంగతి తేలుస్తాము అని బహిరంగంగా ప్రకటించడం ఏ విధంగా నాయకత్వ ప్రతిభకు, ఏ విధంగా అది నాయకత్వ లక్షణం అవుతుందో నాకైతే అర్థం కావట్లేదు. మనం ఇంతకు చూసాం, కుప్పల కుప్పల హత్యలు చేసిన ఫ్యాక్షనిస్టులు కూడా మేము హింసకు వ్యతిరేకం, మేము హత్యలకు వ్యతిరేకం అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు లోకేష్ గారేమో నోరు తెరిస్తే రెడ్ బుక్, దాని ద్వారా మాత్రమే మా కార్యకర్తలను సంతృప్తి పరచగలుగుతాను అని చెప్పి లోకేష్ గారు అనుకుంటే మనం ఆ విషయం మీద జాలిపడడం తప్ప చేయగలిగింది ఏముంటుంది?